Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఆపరేషన్ కగార్ ఆపాలంటూ మనతో పాటు మాట్లాడడానికి రీసెర్చ్ స్కాలర్స్ అసోసియేషన్ ఆజాద్ గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపాలి?
ఆపరేషన్ కగార్ అనేది ఒక నీతిబాహ్యమైన యుద్ధం, అందులో న్యాయం లేదు. మన దేశ ప్రజల మీద నువ్వెందుకు యుద్ధం చేస్తావు? ఆదివాసుల మీద నువ్వు ఎందుకు యుద్ధం చేస్తావు? ఈ దేశంలో నీకెంత హక్కు ఉందో ఈ దేశంపై ఆ ప్రజలకు కూడా అంతే హక్కు ఉన్నది. అట్లాంటప్పుడు మీరు ఆదివాసుల మీద ఎందుకు యుద్ధం చేస్తావు? పారామిలిటరీ బలగాలు ఎక్కడ ఉండాలి? బార్డర్లు ఉండాలి. బార్డర్లు ఉండాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను అడవిలో ఉన్నటువంటి ఆదివాసులపై మీరు దాడులు చేసి మీరు వాళ్ళందరినీ కూడా చంపుతూ ఉంటే ఈ దేశం చూస్తూ ఊరుకుంటుందా? ఇది ఒక జెనోసైడ్, ఇది ఒక మారణకాండ. ఎందుకు చేస్తారు మీరు ఆ మారణకాండ అంటే స్పష్టంగా అనిల్ అంబానీ కోసం, మిట్టల్ కోసం, జిందల్ కోసం, వేదాంత కంపెనీల కోసం, అక్కడ ఉన్నటువంటి అల్యూమినియం, బంగారం, బొగ్గు, అదేవిధంగా బాక్సైటు, వీటి కోసమే కదా, సహజ సంపదను దోసుకోవడం కోసం కదా. కొన్ని లక్షల కోట్ల విలువైనటువంటి సంపద అక్కడ ఉన్నది కాబట్టి వాళ్ళని చంపేయడం ద్వారా, వాళ్ళ అక్కడి నుంచి మొత్తం నిర్మూలించడం ద్వారా, ఆ జాతిని కనుమరుగు చేయడం ద్వారా మీరు ఆ సంపదను దోచుకోవడం కోసమే కదా ఈరోజు మీరు ఆ యుద్ధం చేస్తా ఉన్నది. ఈ దేశ ప్రజలపై యుద్ధం చేద్దన్నటువంటి విషయం మీకు సుప్రీంకోర్టు చెప్పలేదా? మీరు యుద్ధానికి ఎవరిని పంపుతున్నారు? ఆదివాసీలో ఒక వర్గాన్ని వ్యతిరే తీసుకొని వచ్చి డిఆర్జీ అని చెప్పేసి వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి మీరు యుద్ధం చేస్తా ఉన్నారు. ఇది చట్టబద్ధ లేని సంస్థ కదా డిఆర్జీ అనేది. సుప్రీంకోర్టుకు తెలియదా? నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ దేశంలో రాజ్యాంగం అమల్లో ఉందా? ఈ దేశంలో సుప్రీంకోర్టు ఉందా? ఈ దేశంలో పౌర ప్రజాస్వామిక హక్కులు ఉన్నాయా? ఈ దేశంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ఉందా? ఇవన్నీ కూడా వాళ్ళు పోరాటం చేస్తున్నారా లేదా? ఇలా వాళ్ళు వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? ఇలా మావోయిస్టుల పేరు చెప్తున్నారు. మావోయిస్టులు అంటే ఎవరు? ఈరోజు చదువుకున్నటువంటి విద్యావేత్తలు నంబల కేశవ్ నంబల కేశవరావు భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి, ఆయన ఎంటెక్ స్టూడెంట్ డెబ్బైలా. ఆజాద్, చనిపోయిన ఆజాద్, ఆయన ఎవరు? ఆయన ఒక ఎంటెక్ స్టూడెంట్. దివాకర్ ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్. గద్దర్ అన్న ఎవరు? ఒక బీటెక్ స్టూడెంట్. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకురాలు, పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఎంఏ చేసినటువంటి విద్యార్థి నాయకురాలు విజయలక్ష్మి, తను కూడా ఇప్పుడు మనం నిన్న వరంగల్లో జరిగినటువంటి రాకేష్ ఎవరు? MCA student. వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా చదువుకున్న విద్యావంతులు. ఈ దేశంలో కుల సమస్య ఉంది, మత సమస్య ఉంది, ఈ దేశంలో దోపిడి ఉంది, ఈ దేశంలో అందరికీ భూమి కావాలి, పేదరికం పోవాలి, విద్యా వైద్యం అందరికీ దక్కాలని చెప్పేసి కదా వాళ్ళు పోరాటం చేస్తున్నది. ఈ విషయాన్ని మీరు గమనించకుండా మేము కేవలం కొంతమంది పెట్టుబడిదారుల కోసమే పనిచేస్తాం, పెట్టుబడిదారుల కోసమే బతుకుతాం, అంబానీ అదాని కార్పొరేట్ కంపెనీల యొక్క కన్సర్న్లో ఈ దేశాన్ని పాలిస్తాం, ఆర్ఎస్ఎస్ కన్సర్న్లో మేము పాలిస్తాం, మన ధర్మాన్ని అమలు చేస్తాం, పెట్టుబడిదారుల కోసం ఈ ఆదివాసీ జాతిని లేకుండా చేస్తాం, అక్కడ ఉన్నటువంటి సంపద దోసుకుంటాం అంటే ఈ దేశంలో పౌర ప్రజాస్వామిక సంఘాలు ఊకోవు. మేము చెప్తా ఉన్నాం, ఆదివాసీ ఎంపీలారా, ప్రతిపక్ష రాజకీయ పార్టీలారా, అదేవిధంగా ప్రాంతీయ పార్టీలారా, పౌర ప్రజాస్వామిక మేధావులారా, అందరం కలిసికట్టుగా ఆపరేషన్ కగార్ కోసం మనం పోరాడదాం. ఇప్పటికీ నాలుగు వందల మంది ఆదివాసులు చనిపోయారు, అదేవిధంగా వంద మంది విప్లవకారులు చనిపోయారు. ఇంకొక ప్రాణాన్ని పోకుండా మనందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉన్నది.
వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే బీజేపీ పార్టీ వాళ్ళు కానీ అక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ వారు ఏం చెప్తా ఉన్నారంటే మేము ప్రజల్ని చంపట్లేదు, ఆదివాసులను ఎవరిని చంపట్లేదు, మేము మావోయిస్టులనే చంపుతున్నాం, ఎవరైతే ప్రభుత్వానికి హాని కలిగించబోతున్నాం వారినే చంపుతా ఉన్నాం అంటున్నారు. ఎట్లా వస్తుంది?
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన మంగ్లీ సోడి వాళ్ళ తల్లి సోమ్లా, బీజాపూర్ జిల్లా, ఆ గ్రామంలో ఆరు నెలల పసిపాపను చంపిల్లు. తను మావోయిస్ట్ అన్నటువంటి ప్రశ్న అమిత్ షా మోడీని నేను అడుగుతా ఉన్నా. తను మావోయిస్ట్ ఆరు నెలల పసిపాప, మీరు ఎందుకు భయపడుతా ఉన్నారు? విచక్షణ రహితంగా తూటాల వాళ్ళ మీద ఎందుకు దింపుతా ఉన్నారు? అదేవిధంగా ఒక ఒక ముసలి ఆవిడ వాళ్ళు సహజంగా వాళ్ళ ఆహార ఉత్పత్తుల కోసం, వాళ్ళ ఆహారం తినే తిండి కోసం వాళ్ళ అడవిలోకి పోయి పుట్టగొడుగులు, అదేవిధంగా కొంత వేరే పండ్లు, ఫలాలు, దుంపలు అవి ఏరుకొచ్చుకుంటారు. వాళ్ళను వాళ్ళు సహజంగా ఆదివాసీ దుస్తులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ చేతిలో తుపాకీ లేదు, వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ లేదు. వాళ్ళని మీరు ఎందుకు చంపుతా ఉన్నారు ఆ ముసలి మహిళ మీద? ఆదివాసీ స్త్రీలు స్నానం చేస్తూ ఉంటే వాళ్ళ డ్రోన్ కెమెరాలతో ఫోటోలు ఎందుకు తీస్తూ ఉన్నారు? అదేవిధంగా ఆదివాసులు వాళ్ళ హక్కుల కోసం పేసా చట్టాన్ని అమలు చేయండి, అది ఫిఫ్టీ షెడ్యూల్లో ఉన్నాం మేమంతా కూడా. అదేవిధంగా అటవీ హక్కుల పరిరక్షణ చట్టాన్ని అమలు చేయండి, మాకు జీవించే హక్కును ఉంచండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడితే వీళ్ళు వాళ్ళని హత్య చేస్తున్నారు. వీళ్ళంతా మావోయిస్టులు అన్ని అడుగుతా ఉన్నాయి. ఇలా మనం మనం పేపర్లు నిత్యం చూస్తూ ఉన్నాం, ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్. దండకారణం మొత్తం రక్తం కారుతా ఉన్నది ఇక్కడ, ఇంద్రావతిలో మొత్తం రక్తం కారుతా ఉన్నది ఇక్కడ, దండకారణ కాలువలో రక్తం కారుతా ఉన్నది. ఇలా ఎవరి రక్తం ఇదంతా? ఇది ఆదివాసుల రక్తం కాదా? ఎంతమంది మావోయిస్టులను చంపినా నువ్వు లెక్కది? నాలుగు వందల మంది ఆదివాసులను చంపితే వంద మంది విప్లవకారులను చంపినావు. విప్లవకారులు మావో ఆదివాసులు కలిసి ఉండాలి. ఆదివాసులు ఆదివాసులతో ఇప్పుడు విప్లవకారులతో ఆదివాసులకు ఏం ప్రాబ్లం లేదు. విప్లవకారులు ఏమైనా అక్కడ ఉన్నటువంటి మైనింగ్ ఎత్తుకపోయి పాకిస్తాన్కి అమ్ముకుంటున్నారా? అక్కడ నుండి యురేనియాన్ని రష్యాకి అమ్ముకుంటున్నారా? అక్కడ నుండి బంగారాన్ని అమెరికాకి అమ్ముకుంటున్నారా? మీరు కదా ఇలా అదాని, అంబానీ, మిట్టల్, జిందల్లకు, అదేవిధంగా మీరు ఇక్కడ ఇలా బడా పెట్టుబడిదారులకు, అదేవిధంగా ట్రంప్కు మీరు అమ్ముకోవడంలో భాగంగా కదా ఈ యుద్ధాన్ని ప్రకటిస్తున్నారు. ఇలా నేను అడుగుతున్నా, మావోయిస్టులు అంటే మీరు ఎవరిని పట్టుకు ఇలా జైళ్ళలో కుక్కినటువంటి ఆదివాసులు మావోయిస్టులా? ఇలా సోని సోరి మావోయిస్టా? ఈ రకంగా మీరే మావోయిస్టులను పెంచి పోషిస్తున్నారు. మీ రాజ్యహింసకే వాళ్ళు తుపాకీ పడుతున్నారు. వాళ్ళు వాళ్ళు జీవించే హక్కును కాలు రాసినప్పుడే వాళ్ళు తుపాకీ పట్టాల్సిన అవసరం ఉన్నది. మీరు సమస్యలు పరిష్కరిస్తే వాళ్ళు మావోయిస్టులు ఎందుకు అవుతారు? మీ వైఫల్యమే కదా ఇదంతా, మీ ప్రభుత్వాల వైఫల్యమే కదా, మీ ఆధిపత్య భావజంలో భాగంగానే కదా ఇదంతా జరిగేది.
మొన్న చూసుకున్నట్లయితే ఇరవై ఏడు మందిని కాల్చి చంపారు, నిన్న ఐదుగురిని కలిసి చంపారు. అయితే పోలీసులు కాల్చే హక్కు ఎక్కడ ఉంటుంది? లొంగిపోయిన పేడలో కాళ్ళ మీద కాల్చే హక్కు ఉంటుంది. కానీ మనం ఏ ఏ ఎవరిని చూసినా వాడు ఏ నక్సల్ని చూసినా వాడు తల తలలో కాల్చడం జరిగింది. సో అక్కడ చంపిన వారందరూ ఎవరైతే ముప్పై రెండు మందిని చంపేసిన తర్వాత కూడా పోలీసులు అందరూ నృత్యాలు నృత్యాలు చేసుకుంటూ, డ్యాన్సులు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇది ఒక అనాగరిక చర్య, ఇది ఒక మూర్ఖపు చర్య. ఏ మనిషి కూడా భూమి మీద మనకు శత్రువు అయినా సరే చనిపోతే కన్నీరు గారుస్తారు. చనిపోయిన వ్యక్తి పట్ల కొంత గౌరవాన్ని ప్రదర్శిస్తారు. వాళ్ళు ఎంత మూర్ఖుడైనా సరే వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళను అయ్యో ఎందుకు చనిపోయారు అనేటువంటి బాధపడతారు. అట్లాంటిది ఈ దేశంలో ఎంత అనాగరికంగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళకు ఒక ఉన్మాదం, మత ఉన్మాదం తలకెక్కి, అదేవిధంగా ఏదో మేము గొప్పగా సాధించినాం అనేటువంటి ఒక భ్రమలకు పోయి వాళ్ళు ఇలా ఉన్మాదపు చర్యలాగా నృత్యాలు చేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఒక మనిషిని చంపి డ్యాన్స్ చేయడం ఏంది? ఎంత దుర్మార్గం ఇది, ఎంత అమానవీయం ఇది. మేము ఏదో సాధించినాం అంటున్నారు. వాళ్ళకే తెలుస్తుంది, ఇలా చంపిన వాళ్ళకు కూడా రేపు తెలుస్తుంది. ఒకరోజు కాంగ్రెస్ ముక్త భారత్ అంటున్నారు, ఒకరోజు దళిత ముక్త భారత్ అంటున్నారు, ఒకరోజు మావోయిస్టు ముక్త భారత్ అంటున్నారు, ఒకరోజు మైనార్టీ ముక్త భారత్ అంటున్నారు, ఒకరోజు ఆదివాసీ ముక్త భారత్ అంటున్నారు. ఈ దేశంలో అందరినీ ఎందుకోసం చంపుతున్నారు విషయాలు వాళ్ళకి అర్థం కావాలి. ఇలా తుపాకులు పట్టినటువంటి కొంతమంది పేద బిడ్డల పేదతల్ల బిడ్డలు కాదు, ఇలా పోలీసులు, డిఆర్జీ వీళ్ళంతా కూడా వాళ్ళకి అర్థం కావాలి. ఈ దేశంలో సంపద ఎవరి కోసం తీసుకుపోతున్నారు, ఈ దేశంలో ఎవరికి కట్టబెడుతున్నారు సంపద, మనం ఎవరిని చంపుతున్నటువంటి విషయాన్ని వాళ్ళకు కూడా అర్థం కావాలి. ఒకవేళ వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళు ఎందుకు చనిపోవాల్సినటువంటి విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకోకుండా ఈ యుద్ధాన్ని ప్రకటిస్తే యుద్ధంలో పోయే ప్రాణాలు ఎవరు? పేద పిల్లలే. ఎప్పుడు కూడా అనిల్ అంబానీ కొడుకు ప్రాణం పోదు, అదాని కొడుకు ప్రాణం పోదు, లేకపోతే ఇంకో ట్రంప్ వాళ్ళ యొక్క నష్టాలు ఏం జరిగాయి. ఈ పేద పిల్లలు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద పిల్లల ప్రాణాలే పోతాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నృత్యం చేయడం అనేది అనాగరిక చర్య, మూర్ఖపు చర్య. దీన్ని తీవ్రంగా భారత సమాజం ఖండిస్తా ఉన్నది.
ఏదైతే ఇప్పుడు ఈ మావోయిస్టులకు సపోర్ట్ చేస్తున్న వారందరిపైన ఉపా కేసులు పెడతా ఉన్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
రెండు వేల పదహారు నుంచి రెండు వేల పది నుంచి అనేక మంది మీద ఈరోజు ప్రశ్నించే వాళ్ళందరి మీద ఊపా కేసులు పెడతా ఉన్నారు. ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా మీద ఊపా కేసు పెట్టి పది సంవత్సరాలు జైలు ఉంచారు. అదేవిధంగా వరవరరావు గారి మీద, అదేవిధంగా ఆనంద్ తేల్తుండే మీద, సుధా భరద్వాజ్ మీద, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఒక ఇరవై ఐదు మంది విద్యార్థుల మీద, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం ఒక నూట యాభై మంది విద్యార్థుల మీద, భారతదేశంలో కొన్ని వందలాది ఊపా కేసులు నమోదు చేసారు. ఎందుకు ఊపా కేసులు? ఈ ప్రజల కోసం వాళ్ళు పోరాడుతున్నారు కాబట్టి, వాళ్ళ హక్కులను వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి, వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాల దుర్మార్గాలను కాబట్టి వాళ్ళ మీద ఊపా కేసులు పెడతా ఉన్నారు. ఇలా ఊపా కేసులు పెట్టుకుంటూ పోతా ఉంటే ఈ ఈ దేశంలో అడగడం మానుతుందా? ఉద్యమాలు ఆగుతాయా? ఇలా ఢిల్లీ నడిబొడ్డున రైతులు పోరాటం చేస్తే వాళ్ళను నక్సలైట్లే అంటారు. ఇలా కార్మిక వ్యతిరేక చట్టాలకు వాళ్ళు పోరాటం, కార్మికులు పోరాటం చేస్తే వాళ్ళను నక్సలైట్లే అంటారు. ఇలా విద్యార్థులు మాట్లాడితే విద్యార్థులు నక్సలైట్ అని చెప్పేసి ఉపా కేసులు పెట్టి జైళ్ళను కుక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ప్రశ్నించే వాళ్ళందరూ జైళ్ళల్లో వేస్తే ఆగిపోద్దా ఈ ఉద్యమం? ఈ ఉద్యమం ఆగిపోద్దా? మీరు చారుబంధాన్ని చంపిల్లు, ఉద్యమం ఆగిందా? కొండపల్లి సీతారామన్ జైలు వేసిల్లు, ఉద్యమం ఆగిపోయిందా? ఆజాద్ను చంపిల్లు, ఉద్యమం ఆగిపోయిందా? సమస్యలు ఉన్న రోజులు ప్రశ్నించడమే ఉంటుంది. ఆకలి, అసమానతలు, నిరుద్యోగం ఇలాంటి మౌలిక సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించడం ఉంటుంది. అది ప్రజలే స్వచ్ఛందంగా పరిష్కరిస్తారు, ప్రజలే స్వచ్ఛంగా పోరాటంలో ముందుకు వస్తారు. ఇవాళ ప్రశ్నించే వాళ్ళందరూ మీరు మీరు జైలు వేస్తామంటే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి జైలు సరిపోవు. మీరు ఒక కొంత ఐదు శాతం ఒకటి శాతం కూడా లేరు మీరు ఈ దోపిడీ పాలక వర్గాలు, అదేవిధంగా మీ పార్టీలు. ఇలా తొంభై శాతంగా ప్రజానికం మొత్తం కూడా ఈరోజు పేదరికంతో ఉన్నారు. ఒకప్పుడు తిండి లేకుండా ఉన్నారు, వాళ్ళకు విద్య అంత విద్య అంత లేదు, వైద్యం అంత లేదు, ఇలా దోపిడీకి అవుతున్నారు. వాళ్ళంతా నక్సలైట్లు అయితే వాళ్ళందరి మీద ఉపా కేసులు పెడితే ఈ భారతదేశం మొత్తం కూడా నక్సలైట్లే అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
చివరి ఒక ప్రశ్న, ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి వరకు ఈ నక్సలిజాన్ని మొత్తం అంతం చేస్తా అన్న అమిత్ షాకి ఏం చెప్తారు?
అది పగటి కళ, అదొక మూర్ఖ మూర్ఖపు కళ, అది సాధ్యం కాదు. నక్సలిజాన్ని అంత చేయడం కాదు. వాళ్ళ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి స్పష్టంగా చెప్పిండు, కుల సమస్య, మత సమస్య, ఆకలి, అంటరానితనం, అసమానతలు, అదేవిధంగా భూమిపై అందరి హక్కు, జాతుల సమస్యల పరిష్కారం, ఇట్లాంటి వాటిని పరిష్కరించండి. నక్సలిజం అంటే నక్సలిజం అనేది ప్రజల సమస్యల కోసం ముందు పోయింది. ఆ సమస్యలు మీరు పరిష్కరించండి, సమస్యలను చంపండి మీకు సాధ్యమైతే. వ్యక్తులను కాదు, వ్యక్తులను చంపితే ఆగిపోయేది కాదు ఉద్యమం. మావోయిస్ట్ ఉద్యమాన్ని అంతం చేయడం పగటి కళ, వాళ్ళ మూర్ఖపు కళ, అది సాధ్యం కాదు. అనేక మంది విప్లవకారులు పుట్టుకొస్తారు. ఒక్క నంబాల కేశవరావు చంపితే లక్ష మంది నంబాల కేశవరావులు పుట్టుకొస్తారు. ఒక ఆజాదును చంపితే లక్ష మంది ఆజాదులు పుట్టుకొస్తారు. అది పగటి కళ. మనం చారుమందిని చంపినాం, శ్రీకాకుళంలో అయిపోయింది అనుకున్నాం. నక్సల్ బరిలో చారుమందిని చంపినాం, నక్సల్ బరి అయిపోయింది అనుకున్నాం, శ్రీకాకుళం వచ్చింది. వెంపరావు సత్యం ఆదిభట్ల కైలాసం పోరాటం చేసిళ్ళు, శ్రీకాకుళం అయిపోయింది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ నుంచి దండకారణంకు రిట్రీట్ అయింది, దండకారణం అయిపోయింది అనుకుంటున్నారు, పగటి కళ్ళుగా అంటున్నారు. ఇది సాధ్యం కాదు. ఒక ఈ రోజు నంబాల కేశవరావు అంటానని కోట్లాది ప్రజల గుండెలున్నాడు. ఎందుకు పీడిత ప్రజల నాయకుడైన అతను అతను ఒక యాభై సంవత్సరాలుగా మొత్తం అలుపెరగని కృషి చేసిండు, అనేక మంది పోరాట వీరులను తయారు చేసిండు, నాయకులను తయారు చేసిండు, ప్రజల కోసం ఇలా తను తన రక్త తర్పణం చేసిండు. అలాగా తన స్ఫూర్తితోటి వేలాది మంది నాయకులు మళ్ళీ పుట్టుకొస్తారు. ఎట్టి పరిస్థితిలో ఇది అంతం కాదు. మీరు పిరికి పందలు, మీరు చర్చలకే ముందుకు వస్తారు, మీరు పిరికి పందలు ఎట్లా అంతం చేస్తారు మావోయిజాన్ని? ఈ ఈ ప్రశ్నని అడుగుతా ఉన్నాను, సమాధానం చెప్తారా ఇలా కేంద్ర రాష్ట్ర పాలక వర్గాలు? ఖబర్దార్ మోడీ, అమిత్ షా, ఇది మీ పగటి కల తప్ప మీ కెన్నటి కూడా నెరవేరదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.